మరి మన తరుణులు ఎక్కడ చూసినా చాలా ఇది తెగులులాగా వ్యాపిస్తుంది. ఏంటి? అభివృద్ధి, సమృద్ధి ఎప్పుడు ఉంటాయి. ఆరోగ్యం కూడా. దేవుని నమ్మితే వ్యాధి రాదు, శ్రమ రాదు. దేవుని నమ్మితే ఇక ఆర్థికంగా ఇబ్బందులు ఉండనికూడదు, ఉండవు అన్న బోధలు చేస్తా ఉన్నారు. నువ్వు సంవత్సరం అంతా అటువంటి చోటికి వెళ్ళు, వేరే ఇంకేం చెప్పరు, అదే చెబుతారు. గుంపుల కొరకు ఆశపడి అభివృద్ధి, సమృద్ధి అంతే. ఇంకేం చెప్తారు? సీడ్ ఫెయిత్, దేవునితో బేరమాడు అని నేర్పుతారు. దేవునికి ఇచ్చే దశమభాగం అర్పణల గురించి తప్ప మరి చెప్పకూడదు కదా. బైబిల్లో రాసుంది మాత్రమే చెప్పాలి, వేరే చెప్పకూడదు కదా. ఈ మనుషుల కల్పితమైనవి నేర్పుతున్నారు. ఏమంటున్నారు? నువ్వు విత్తనం వేసినట్టు 100 ఇచ్చి దేవుని అడుగు, అది విత్తనంలా కదా, అది ఒక గింజకు 100 గింజలు పట్టినట్టు అట్లా చేస్తాడు దేవుడు. ఇంకా అంతే, సంవత్సరం అంతా ఈ బోధలే, డబ్బు డబ్బు డబ్బు, అభివృద్ధి సమృద్ధి. అది విశ్వాసులకు శ్రమ తాకదు అని చెబుతున్నారు. తప్పుడు బోధ ఇది. విశ్వాస భ్రష్టులు అవుతున్నారు చాలా మంది ఆ బోధలకు గురి అయి. ఏమంటున్నారు? నేను ఇంత ఆత్మీయంగా ఉంటే, ఇంత భక్తిగా ఉంటే, ఇంత నిష్ఠగా దేవుని మొక్కితే నాకెందుకు శ్రమ అని దేవుని పైన అలుగుతున్నారు, దేవునికి దూరం అవుతున్నారు. నిజమే, అవిధేయతను బట్టి శ్రమ వస్తుంది, తప్పులకు శిక్ష ఉంటది. ఇంకేం చెబుతున్నాను, నువ్వు విధేయత చూపినందుకు కూడా శ్రమ ఉంటది. నువ్వు దేవుని నమ్మినందుకు శ్రమ ఉంటది. నిష్టగా సర్దుకోకుండా బ్రతికితే, నిష్టగా దేవుని ప్రేమించి దేవుణ్ణి సేవిస్తే నీ స్నేహితులు, నీ బంధువులు వెలేస్తారు కదా నిన్ను. వారు చేసినట్టు నువ్వు చేయడం లేదని, వారితో కలవడం లేదని. ఎందుకు వచ్చింది శ్రమ? సర్దుకోనందుకు, దేవుని ప్రేమించినందుకు కదా. వెలివేత కదా, వెరివాళ్ళు అంటారు కదా. కాబట్టి ఇది చెప్పడం లేదు, నువ్వు విధేయత చూపినందుకు కూడా వస్తాయి శ్రమలు. దేవుని నామం ధరించినందుకు కూడా వస్తాయి. నా నామాన్ని బట్టి మీరు ద్వేషించబడతారని అనలేదా దేవుడు? అపోస్తులుడైన పౌలు మంచి మాదిరి, మంచి విశ్వాసి కదా. సంఘానికి పునాది వేయడానికి దేవుడు వాడుకున్నాడు. మంచి దేవుని సేవకుడు, మంచి కొలత మాదిరి నేర్చుకోవచ్చు తన దగ్గర. తన జీవితంలో శ్రమ రాలేదా? శ్రమ వచ్చింది కదా. అపోస్తులందరికంటే ఎక్కువ శ్రమ పడ్డాడు. తప్పున్నందుక కాదు, దేవుని సేవించినందుకు, దేవుని నామం ప్రకటించినందుకు, విరామం లేకుండా ప్రకటించినాడు. భూలోకాన్ని తలక్రిందులు చేసినాడు కదా. అందును బట్టి కదా తనకు శ్రమ తన జీవితంలో ఉంది. తను స్థాపించిన సంఘాలకు నేర్పుకున్నాడు. ఆ రీతిగా ఉంది, దేవుని మార్గంలో శ్రమ ఉంది అని నేర్పించుకున్నాడు. తొట్టిల్లొద్దు, దారి తప్పొద్దని ధైర్యపరిచినాడు.